ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యాప్తంగా ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్ని ప్రతి నియోజకవర్గంలో ఆయా సంబంధిత అధికారులు లేదంటే ఎమ్మెల్యేలు అట్టహాసంగా ప్రారంభిస్తూ ఉన్నారు. కానీ దాని వెనకాల ఉన్నటువంటి కృషి లేదా పోయిన ప్రభుత్వము మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కృషి ఎంతుందనేది మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే దాదాపు రెండు వేల ఐదు వందల ఏపీఎస్ఆర్టీసీ బస్సులని రెండు వేల ఇరవై మూడులోనే ఈ ప్రభుత్వము పోయిన ప్రభుత్వము కొనుగోలు చేసింది. దాదాపు పదహైదు వందల డీజిల్ బస్సులు, వెయ్యి ఎలక్ట్రికల్ బస్సులు ఆ ప్రభుత్వము కొనుగోలు చేసి టెండర్లు పిలిచి ఫైనలైజ్ చేసి దానికి డబ్బులు కూడా చెల్లించింది. కాబట్టి ఇప్పుడు మనకు వస్తున్నటువంటి బస్సులన్నీ అప్పటి ప్రభుత్వము నిర్ణయం మేరకు అప్పుడు ఆర్టీసీని బతికించాలి, లేదంటే ఆర్టీసీని పేద ప్రజలకు, సామాన్య ప్రజలకి అనుకూలంగా మార్చాలన్న ఉద్దేశంతో అప్పటి ముఖ్యమంత్రి గారు కరోనా సమయం రెండు సంవత్సరాల్లో కూడా ఆర్టీసీ యొక్క ఉద్యోగులందరికీ పూర్తిస్థాయి జీతభత్యాలు చెల్లించారు. దాంతోపాటు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశారు. ఈ ప్రభుత్వంలో విలీనం చేయడంతోనే చేతులు దులుపుకోకుండా ఆర్టీసీకి కొత్త బస్సులు దాదాపు ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఒకటేసారి రెండు వేల ఐదు వందలు, దానికి ముందు ఒక వెయ్యి, మూడు వేల ఐదు వందల కొత్త బస్సుల్ని మా ప్రభుత్వము లేదంటే అప్పటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము కొనుగోలు చేసింది. వాటన్నిటినీ ఇప్పటి మీ తెలుగుదేశం ప్రభుత్వం వినియోగించుకొని సామాన్య ప్రజలకి, పేద ప్రజలకు మీరు అనుకూలంగా ఉండేలాగా చేయాలని మేము కోరుతా ఉన్నాము. దాంతోపాటు మీరు ఇచ్చిన హామీ మేరకు ఉచిత రవాణా లేదంటే ఉచిత బస్సు ప్రయాణాన్ని మీరు ఎంత త్వరగా ప్రారంభిస్తే ప్రజలకు అంత బాగుంటుంది. దాంతోపాటు మీరు మన రవాణా శాఖ మంత్రి గారు మొన్న మాట్లాడుతూ ఆయన బస్సులను ఓపెన్ చేస్తూ మా కొత్త ప్రభుత్వం వస్తానే కొత్త బస్సుల్ని మేము ఓపెన్ చేస్తాను అని, పోయిన ప్రభుత్వం ఒక బస్సు కూడా చేయలేదని చెప్పి ఇలాంటి అబద్ధాలని నిస్సంకోచంగా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏ ఆ బస్సు ఆర్టీసీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్లుగానే మీరు గమనించవచ్చు. ఏపీ థర్టీ నైన్ అని ఆ ప్రతి బస్సుకి ఇప్పుడున్నటువంటి బస్సులకు వస్తూ ఉంది. ఏపీ ఫార్టీ అంటే ఏపీ నలభై యొక్క సంఖ్య దాదాపు ఆరు నెలల నుంచి, సంవత్సరం ముందు నుంచి ఆరు నెలల నుంచే ఏపీ నలభై ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆ సంఖ్యతో బస్సులు కావచ్చు, మిగతా అన్ని రిజిస్ట్రేషన్లు అవుతూ ఉన్నాయి. కానీ ఏపీ థర్టీ నైన్ బస్సు మీకు ఈరోజు వచ్చిందంటే అంతగా ఒక సంవత్సరం ముందర మాత్రమే అది సాధ్యమయ్యేది. అప్పుడే బస్సులన్నింటినీ కొని వాటిని బాడీ కట్టించడానికి అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము పూర్తి స్థాయిలో నిధుల్ని కేటాయించి ఆర్టీసీని బలోపేతం చేసింది. కాబట్టి ప్రజలందరూ గమనించాల్సిన విషయం ఏమంటే ఏపీఎస్ఆర్టీసీ యొక్క అభివృద్ధికి అవిశ్రాంత కృషి మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేశారని చెప్పి మీరందరూ ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను.